నమస్తే, చెప్పండి, ఏం పేరు అండి మీ పేరు?
నమస్తే అన్న, వాజిద్ అన్న నా పేరు.
వాజిద్. ఓకే అన్న, ఇప్పుడు telangana లో ఎంపీ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఏంటి, ఏ పార్టీకి అవకాశం ఉంది? ముఖ్యంగా చేవెళ్ళ నియోజకవర్గంలో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
చేవెళ్ళ నియోజకవర్గంలో ranjith reddy సార్ గెలుస్తాడన్న.
ఉమ్,
ఎందుకంటే ఆయన పబ్లిక్లో ఉంటాడు, ఇరవై నాలుగు గంటలు పబ్లిక్ సర్వీస్, ఎప్పుడు పబ్లిక్ గురించి ఆలోచిస్తాడు సారు.
ఉమ్, ఉమ్,
కోవిడ్లో మేము చూసినాం కళ్ళతోటి, కోవిడ్ పేషెంట్లు ఎవరున్నా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు అన్నీ కల్పించిండు.
ఉమ్,
మళ్ళీ ప్రతి గ్రామంలో, ఇక్కడ ఉన్న తాండూరు ప్రాంతంలో ఉన్న ప్రతి గ్రామంలో విద్యార్థులకు ఇబ్బంది అవుతుంది కోవిడ్ ద్వారా అని టీవీలు టీవీల సౌకర్యం, టీవీలు ఇప్పించడము, అంబులెన్స్లు పెట్టడము, ఇట్లాంటి మంచి గొప్ప కార్యక్రమాలు చేసిండు రంజిత్ అన్న.
ఉమ్.
అందుకే ranjith reddy సార్ గెలుస్తారు, తప్పకుండా గెలుస్తారు. ఇక్కడ
ఓకే, సో మరి bjp ఏం ఎఫెక్ట్ ఉండదు ఇక్కడ?
bjp ఏం లేదన్న, అన్ని నిత్యావసర ధరలు పెంచినది, విద్యార్థులకు యువకులకు ఉద్యోగాలు లేవు.
ఉమ్, ఉమ్,
bjp వచ్చినప్పటి నుండి పేదోడు బతకడం చాలా కష్టమైపోయింది.
ఉమ్,
పేదోళ్ళకు ఎట్లయిపోయిందంటే ఏదైనా కొందామంటే జిఎస్టీ పేరు మీద దోపిడీ తప్ప, bjp ద్వారా దోపిడీ తప్ప వేరేది పబ్లిక్ ఏం లేదన్న. ఒక bjp వచ్చి పదిహేనులలో ఒక్కరికి ఒక నిరుపేదలకు ఇల్లు ఇవ్వలేదు. ఈ ప్రాంతంలో ఒక్కరికి ఇల్లు లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ congress ఇచ్చిన ఇల్లులోనే మేము ఉంటున్నాం.
ఓకే
ఎందుకంటే మా మా తాత చెప్పిన congress ఇచ్చిన ఇళ్ళనే ఉన్నారు. ఇప్పుడు మా వారికి వచ్చినా కానీ congress వాళ్ళు ఇచ్చిన ఇళ్ళలోనే ఉంటున్నాం మేము.
ఓకే.
మా నా ఈ ప్రాంతంలో congress
ఎందుకు మధ్యలో టీఆర్ఎస్ వచ్చింది కదా, మరి నాకు డబుల్ బెడ్రూమ్ ఏం రాలేదా?
రాలేదన్న. డబుల్ బెడ్రూమ్ వాళ్ళు చెప్పారు కానీ చెప్పడం వారికి వదిలేశారు.
ఉమ్,
డబుల్ బెడ్రూమ్ ఎవరికి ఒక్కరికి ఇవ్వలేరు, రాలేదు.
ఉమ్, ఉమ్.
టీఆర్ఎస్ గిట్ట ఫెయిల్ అయిపోయింది.
ఓకే
congress పేదోళ్ళకి చేసినంత ఏ ప్రభుత్వం చేయలేదన్న.
ఓకే.
ఎందుకంటే పూర్వం నుండి చూస్తున్నాం, భూమి లేని వాళ్ళకి భూమి ఇచ్చింది congress, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చింది, ఉద్యోగాలు ఇచ్చిర్రు, మంచి స్కూళ్ళు కట్టించిర్రు, ఇట్లాంటి మంచి గొప్ప జీవితంకి కావాల్సిన అన్ని సౌకర్యాలు చేసిర్రు.
ఉమ్, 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 ఉమ్,
ఉపాధి హామీ అని ఉపాధి హామీ కల్పించారు, మళ్ళీ పింఛన్లు చేయడం, మంచి కార్యక్రమాలు చేసింది congress ప్రభుత్వం.
ఉమ్. ఓకే.
congress ద్వారా ranjith reddy అన్న నిలవడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా గిట్ట ranjith reddy గెలిచే వ్యక్తి.
ఆయన కూడా టీఆర్ఎస్ నుంచి వచ్చిండు కదా.
టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయనకు సెంటర్ ఫండ్ రాలేవు, ఆయన ఆయన వ్యక్తిగతంగా ఆయన ఖర్చు చేసిండు, ఆయన తెచ్చిండు.
ఉమ్,
పార్లమెంట్ అయితే బాగా సత్తతోటి మాట్లాడిన వ్యక్తి ranjith reddy sir.
ఉమ్, ఉమ్.
ranjith reddy sir ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు పబ్లిక్లో ఉంటాడు.
ఉంటారు.
ఆయన వ్యక్తిపరంగా అయినా వస్తాడు. మరి congressలో ఉండటం డబల్ మెజార్టీ వస్తుంది.
ఓకే,
డబల్ మెజార్టీ తోటి ranjith reddy sir గెలుస్తున్నాడు, పక్కా గెలుస్తారు.
గెలుస్తారు పక్కా. ఓకే, ఎన్ని సీట్లు రావచ్చు telangana లో
పద్నాలుగు పదిహేను వస్తుందని అనుకుంటున్నాం.
అనుకుంటారు? ఉమ్.
చాలామంది అంటున్నారు ఈసారి పద్నాలుగు పదిహేను telangana లో వస్తుంది.
ఓకే.
పద్నాలుగు అయితే తప్పకుండా వస్తాయన్న.